నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో మోదీ కానీ బీజేపీకి కానీ ఎన్నికల తర్వాత ప్రియారిటీస్ అన్నీ మారిపోయినాయి. వాస్తవానికి ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీ మైండ్ సెట్లో పూర్తిగా మార్పు వచ్చింది. వ్యవహార శైలిలో అట్లాగే రాజకీయంగా ఎత్తుగడలు వేయడంలో కూడా బీజేపీ పూర్తిగా మారిపోయి తనదంటూ తనదైనటువంటి శైలిలో ముందుకు సాగుతుంది. వాస్తవానికి పార్లమెంట్ సమావేశాల్లో ఈ విషయం స్పష్టంగా ఇట్లాగే అర్థమైపోతుంది. ఇక దేశ రాజకీయ వ్యవస్థలో వచ్చినటువంటి మార్పు అధికార బీజేపీకి కొంత కొత్త వాస్తవాలతో వ్యవహరించాల్సినటువంటి అవసరం వచ్చింది. అంటే ఈ ప్రక్రియలో పార్టీ కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. అందులో ఒకటి వాస్తవానికి రాజ్యసభలో మెజారిటీతో పాటుగా లోక్సభలో కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి స్థిరత్వానికి ప్రాధాన్యత ఇవ్వడం. అంటే వాస్తవానికి కుర్చీ బచావో పాలిటిక్స్. ఇవాళ లోక్సభలో ఖచ్చితంగా కుర్చీని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మోదీకైనా బీజేపీకైనా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇవాళ లోక్సభ ఎన్నికల అనంతరం కొంత దృష్టాంతంతో ఎగువ సభలో పదకొండు మంది ఎంపీలను కలిగి ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ, తొమ్మిది మంది ఎంపీలను కలిగి ఉన్నటువంటి బీజేడీ మద్దతును కూడా బీజేపీ కోల్పోయింది. అంటే ఇరవై మంది ఎంపీలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చివరి టర్మ్ అంటే మొన్నటికి మొన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు రాజ్యసభలో కీలకమైనటువంటి బిల్లులను కూడా ఆమోదించడంలో కొంత అత్యంత ప్రధాన పాత్ర పోషించారు రెండు పార్టీలను చెప్పుకోవాలి. అయితే వాస్తవానికి కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంతో పాటుగా జాతీయ స్థాయిలో కూడా చేతులు కలపాలని నిర్ణయించుకున్న తర్వాత బీజేపీకి ఇక్కడ అసలైనటువంటి సవాల్ మొదలైంది. అంటే ఇవాళ chandrababu naidu, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య సాగుతున్నటువంటి బ్యాలెన్సింగ్ యాక్ట్ ఇక బీజేపీకి పనికిరాదని గ్రహించినటువంటి ఆ పార్టీ అగ్రనాయకత్వం లోక్సభ ఎన్నికలకు ముందు tdp తో పొత్తును అధికారికంగా చేసుకుని వైఎస్ఆర్సీపీతో ఏదైతే అవగాహన అంటే అక్రమ సంబంధం లాగా ఉన్నటువంటి వాళ్ళ సంబంధాన్ని తెంచుకొని వదులుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది రాజకీయంగా. అయితే మరొక అంశం ఏంటంటే మేము ఎన్డీఏతో లేము, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలను లేవనెత్తామని మా నాయకుడు మాకు చెప్పారంటూ కూడా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు ఎంపీగా ఉన్నటువంటి మేడా రఘునాథ్ రెడ్డి కూడా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అంతేకాదు ఎంపీలందరూ కూడా తెగేసి చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంటూ ఉంచితే ఒడిశా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఒక ఈ మధ్యకాలంలోనే చారిత్రాత్మక విజయం సాధించడంతో బీజూ జనతాదళ్తో కూడా అక్కడ అవగాహన తెరపడింది. ఇక ప్రాంతీయ పార్టీ ఇప్పుడు రాష్ట్ర అసెంబ్లీతో పాటుగా రాజ్యసభలో కూడా ప్రతిపక్ష పాత్ర పోషించబోతోంది. ఈ రెండు పార్టీలు పార్లమెంట్లో బీజేపీకి సాయం చేయడానికి సిద్ధంగా లేనటువంటి పరిస్థితులు ప్రస్తుతంగా స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవానికి ఇది మా నాయకుడు నవీన్ పట్నాయక్ నిర్ణయం. రాష్ట్రానికి దేశానికి సంబంధించినటువంటి అంశాలను లేవనెత్తుతూ ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని, మేము ఎన్డీఏలో భాగం కాదని అంతకుముందు దానికి మద్దతు ఇచ్చాం. మేము ఇప్పుడు ఒడిశా అసెంబ్లీ పార్లమెంట్లో రెండింటిలో కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని బీజేడీ నాయకులు అక్కడ ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు తెగేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎనభై ఏడు మంది ఎంపీలతో రాజ్యసభలో బీజేపీ ఏకైక అతిపెద్ద పార్టీగా మిగిలినప్పటికీ అధికార కూటమికి మెజార్టీ తక్కువగా ఉండటం కొంత పెద్ద సమస్యగా పరిగణించింది. అయితే రెండు వేల రెండు వందల ఇరవై ఆరు మంది సభ్యులు ఉన్నటువంటి ఎగువ సభలో ఎన్డీఏ సంఖ్య నూట ఆరుగా ఉంది, మెజారిటీ మార్క్ నూట పద్నాలుగు. అయితే మరో ఎనిమిది సీట్లు దూరంలోనే ఇవాళ మెజారిటీ వద్ద బీజేపీ ఆగిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇండియా కూటమి పార్టీలు కలిసి కనీసం ఎనభై ఆరు మంది ఎంపీలను కలిగి ఉన్నాయి. ఇప్పుడు వీటికి మరో ఇరవై మంది ఎంపీలు కూడా జత కలిశారు. వారే వైఎస్ఆర్సీపీ, బీజేడీ నాయకులు రెండూ కలిసి కేంద్ర ప్రభుత్వంలో కొంత విభేదిస్తున్నట్లయితే ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీల బలం బీజేపీకి కష్టాలను మరింత పెంచినట్లుగానే అవుతుంది. ఇది ఖచ్చితంగా కలిస్తే, అంటే ఈ పార్టీలన్నీ కలిస్తే ఎన్డీఏ సంఖ్యలతో సరిపోలుతుంది. మరి ఇటీవల ముగిసినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ, బీజేడీ రెండు ప్రాంతీయ పార్టీలు కూడా ఓడిపోవడమే కాకుండా సార్వత్రిక ఎన్నికల్లో కూడా కొంత రాణించకపోవడంతో రాజకీయ లెక్కలు తారుమారైనటువంటి పరిస్థితి అనేది వాళ్ళ రాజకీయ విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నారు. అంటే ఒడిశా రాజకీయాలపైన తాము దృష్టి సారిస్తామని బీజేపీతో బీజేడీకి స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. అయితే బీజేడీ ఈసారి రాష్ట్రంలో అధికారం నుంచి ఎప్పుడైతే దూరమైందో అప్పుడు బీజేపీతో కూడా దూరమైనటువంటి పరిస్థితి. లోక్సభ ఎన్నికల్లో కూడా మంచి పనితీరు కనపరచలేదు. బీజేపీ చేతిలో బీజేడీ ఓడిపోవడంతో ఎన్డీఏ ప్రధాన ప్రత్యర్థిగా మారినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలపై దృష్టి సారించాలని భావించినటువంటి వైఎస్ఆర్సీపీ పరిస్థితి కూడా భిన్నంగా లేదు. కానీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో రాజకీయ ప్రాభవాన్ని కోల్పోయింది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కోల్పోయినటువంటి ప్రాబల్యాన్ని తిరిగి పొందాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్డీఏను వ్యతిరేకించాల్సినటువంటి అవసరం వచ్చింది. సో ఇట్లా పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొంత బీజేపీకి కష్టకాలం మొదలవుతోంది. అంటే లోక్సభలో ఏమో కుర్చీ బచావో పాలిటిక్స్, మరోవైపు రాజ్యసభలో ఏమో మెజార్టీ తగ్గి మైనారిటీలో పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ కష్టకాలంలోనే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో కొనసాగుతున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. For more videos please watch hashtag.